ఫాస్ట్గా చెప్పాలి, ఇంకెవరో ఉన్నారు, చెప్పండి.
Good evening sir.
Good evening. Good evening.
Sir first నేను ఇక్కడ బెంగళూరులో ఉంటాను సార్. నేను ఎస్ఏపికి ఆల్రెడీ జాయిన్ అయ్యాను సార్ నేను. కానీ వాళ్ళు చెప్పేది నాకు ఏ ముక్క అర్థం కాలేదు సార్.
Okay.
అంటే కాన్ఫిగరేషన్స్ చేసేదాన్ని, అది ఎందుకు చేస్తానో కూడా తెలీదు.
అయ్యో.
నాకు ఏం అర్థం అయ్యేది కాదు సార్. ఇది బాగలేదని చెప్పేసి చాలా యూట్యూబ్లో చాలా ఉన్నాయి కదా సార్, అవన్నీ చూసాను సార్. నాకు ఏవి నచ్చలేదు. మీకు తర్వాత 1 year back మీకు కాల్ చేశాను సార్. సార్ మీ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటున్నాను సార్ అని. చెప్పారు సార్ మీరు అప్పుడు జాయిన్ అవ్వండి అంటే, ఇక్కడ నేను ఆల్రెడీ అక్కడ జాయిన్ అయ్యింటిని సార్. తర్వాత అమౌంట్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకే ఇంకా మళ్ళీ జాయిన్ అవ్వలేదు. ఇంక ఇప్పుడు జాయిన్ అయ్యాను సార్. అంటే మామూలుగా అంటే నేను వర్క్ చేస్తున్నాను సార్ యాక్సిస్ బ్యాంక్లో.
ఓకే.
అది ఇది కొంచెం క్యారీ చేయలేకపోతా ఉన్నాను సార్.
ఓకే, తర్వాత ప్రిపేర్ అవ్వండి. కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వీడియోస్ ఇస్తున్నాను కదా,
మళ్ళీ స్టార్ట్ చేశాను సార్. మీరు వీడియోస్ పెట్టారు కదా.
ఎక్స్పెక్ట్ చేశారు? మీరు బెంగళూరులో ఆల్రెడీ జాయిన్ అయ్యారు కదా, తర్వాత ఎక్స్పెక్ట్ చేశారా ట్రైనింగ్ ఇలా ఉంటుందని?
అస్సలు లేదు సార్. అసలు మీరు ఎంత బాగా చెప్తున్నారంటే ప్రతి పాయింట్ బాగా అర్థమయ్యేలాగా ఉంది సార్. నాకు బాగా నచ్చింది. అంటే ఒక్క వీడియోలో ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే అసలు ఎవరు ఇవ్వలేదు సార్ అంత
ఓకే,
ఇన్ఫర్మేషన్. నాకైతే బాగుంది సార్,
thank you, thank you so much.
ఖచ్చితంగా జాబ్ వస్తుంది.
వస్తుందండి. ఒకటి Job ఒక మన దగ్గర 8 lakhs package కొట్టిన వాళ్ళు ఉన్నారు.
Thank you.
మీ బ్యాచ్లోకి వచ్చారా? జాబ్స్ వచ్చిన వాళ్ళు తీసుకొచ్చాను కదా కొంతమందిని.
ఎస్ సార్, తీసుకొచ్చారు.
మీకు ఆల్మోస్ట్ 2-3 మెంబర్స్ని తీసుకొచ్చాను. సో 24 lakhs, 22 lakhs, 19 lakhs, అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాను, 75 lakhs కూడా కొట్టారు ఒక అతను. ఆస్ట్రేలియాలో జాబ్ కొట్టారు, 75 lakhs, chartered accountant. So ఇప్పుడు వీళ్ళకి ఎంత ప్యాకేజ్ ఎలా వచ్చిందంటే ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అంటే ఐటీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్యాకేజెస్ వస్తాయి, అది కూడా చెప్తున్నాను. మీరు అనుకుంటారు సార్ కోర్స్ నేర్చుకున్నంత మాత్రాన వెంటనే 25 lakhs అలా జాబ్ వస్తుందా? ఆల్రెడీ ఐటీలో ఉన్న వాళ్ళు, ఐటీలో ఉన్నారు, ఎస్ఏపి కాదు వేరే ఐటీలో ఉన్నారు, అటువంటి వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ ప్రాపర్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ ప్యాకేజ్. ఇప్పుడు ఐటీలో 15 lakhs ప్యాకేజీలో ఉన్నారు, ఎస్ఏపి నేర్చుకున్నారు, వాళ్ళకి 25 lakhs package వస్తుంది. అటువంటి వాళ్ళకి ఫ్రెషర్గా ఎక్స్పీరియన్స్ నేర్చుకుని కొంత ఎక్స్పీరియన్స్తో వెళ్తారు, వాళ్ళకి ఎంత వస్తుంది? 12 lakhs, 14 lakhs, 16 lakhs కూడా కొట్టచ్చు. డిపెండ్స్ మీ నాలెడ్జ్. మీరు అడిగిన ఏ క్వశ్చన్ అయినా అడగండి, హెచ్ఆర్కి కరెక్ట్గా చెప్పారు, టెక్నికల్ టీం వాళ్ళకి కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పారు. సో దాన్ని బేస్గా చేసుకుని మీకు ప్యాకేజ్ అనేది వస్తుంది. అలాగే మీ డాక్యుమెంట్స్, బ్యాక్గ్రౌండ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి, ఇవన్నీ వాటిని బేస్గా చేసుకుని కూడా వస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎంత ప్రాపర్గా ఉన్నారు అనేది ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి.
మనం చెప్పే కంటెంట్ మీకు ఎక్కడా దొరకదు, అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు మేడం ఎవరో మాట్లాడారు కదా, మీరు బెంగళూరులో జాయిన్ అయ్యారు కదా మేడం, అక్కడ చెప్పారా కంటెంట్ ఇంత?
అస్సలు లేదు సార్.
లేదు. ఓకే.
అసలు కంటెంటే చెప్పలేదు వాళ్ళు సరిగా.
ఎంత పే చేశారు అక్కడ మీరు మనీ?
అక్కడ 20 సార్.
20,000. చూడండి, 20,000 పే చేశారు. ఓకే, సో మనం ఇంకా ఏంటండి
అసలు వేస్ట్ అయిపోయింది సార్. 20,000 వేస్ట్ అయిపోయింది సార్ వాళ్ళ దగ్గర పే చేసి.
అది. సో ఇక్కడ మీరు పే తక్కువ అమౌంట్ పే చేశారు, సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
చాలా sir.
Very good. So మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారు, సబ్జెక్ట్ పైన ఎంత నాలెడ్జ్ గ్రో చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. దాన్ని బేస్గా చేసుకుని యాక్చువల్గా ఇన్ని టాపిక్స్ కూడా అవసరం లేదు, బట్ నేను చెప్తే ఏంటంటే మీకు ఉండిపోతాయి.
Yes sir.
S4HANA ఇస్తున్నాను, 100% సేమ్ టు సేమ్ ఉంటుంది. S4HANA link ఇచ్చానా మీ అందరికీ? అందరికీ తెలుసా S4HANA videos చూస్తున్నారా లేదా? S4HANA chat బాక్స్లో S4HANA channel link ఒకటి ఇస్తున్నాను. తర్వాత ఆ వీడియోస్ ఒక 40 వీడియోస్,
Just అన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను.
40 వీడియోస్ అనేవి పబ్లిక్గా ఉంటాయి. తర్వాత మిగిలినవన్నీ ప్రైవేట్లో ఉంటాయి. ప్రైవేట్లో మీకు షేర్ చేస్తాను, మీ మెయిల్ ఐడికి యాక్సెస్ ఉంటుంది. ఓకే, మీ మెయిల్ ఐడికి యాక్సెస్ ఉంటుంది.
Okay sir.
ఎవరన్నా క్లాసెస్ ఎస్ఏపి నేర్చుకోవాలంటే 20 వీడియోస్ ఉన్నాయి కదా, ఫస్ట్ 20 వీడియోస్, ఆ 20 వీడియోస్ అనేవి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు చూస్తారు. వాళ్ళకి నేను 20 వీడియోస్ కూడా ఎందుకు ఇస్తాను, వాళ్ళకి అర్థమైతేనే మనం జాయిన్ చేసుకుంటాం, లేకపోతే మనకెందుకు మళ్ళీ వాళ్ళకి అర్థమవదు, ఏం చెప్తాం మనం. సో ఫస్ట్ 20 వీడియోస్ ఇస్తాను, అవి క్లారిటీ ఉంటేనే దాన్ని బేస్గా చేసుకుని జాయిన్ అవుతారు. సో S4HANA channel కూడా చాట్ బాక్స్లో పోస్ట్ చేస్తున్నాను. S4HANA అన్ని ఇక్కడ వీడియోస్ ఉన్నాయి. మీరు ఈసీసీ నేర్చుకుంటే చాలు, S4HANA నేర్చుకోకపోయినా పర్వాలేదు, నేర్చుకుంటే నేర్చుకోండి, మీ ఇష్టం. సర్వర్ యాక్సెస్ తీసుకుని నేర్చుకోవచ్చు, మీ ఇష్టం. ఓకేనా? ఇది చాట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను ఛానల్, ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరు ఉన్నారా చెప్పారు మాట్లాడేవాళ్ళు? ఎవరు లేరా? ఓకే, ఆల్మోస్ట్ అందరూ మాట్లాడుతున్నారు. ఓకే, సో రేపు మళ్ళీ జాయిన్ అవ్వండి 9, రేపు సేమ్ టైం 9కి జాయిన్ అవ్వండి, 10:30 వరకు తీసుకుందాము. కొంచెం లిటిల్ బిట్ ఫాస్ట్గా వెళ్దాం, మీకు ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తాం కదా, కొంచెం ఫాస్ట్గా వెళ్దాం. ఓకేనా? Thank you, బాబాయ్. Thanks for each and every one, thanks for your feedback. Good night all, బాబాయ్.
Good night sir.